Hello, welcome back to our channel Hithesh world. ఈరోజు మనం పసుపుని హార్వెస్ట్ చేద్దామండి. తీసి కింద పెట్టినాము, హార్వెస్ట్కి మనకి ఈజీగా ఉంటుందని. చూడండి, మొత్తం వడిలిపోయింది. మనం మే మంత్లో స్ప్రౌట్స్ వచ్చినాయి కదా, మేలో స్ప్రౌట్స్ వచ్చి మేలో నాటుకున్నాం. మన లాంగ్ వీడియో కూడా ఉంది ఇది. స్ప్రౌట్స్ వచ్చినాక నాటుకున్నది. ఇప్పుడు డిసెంబర్ వచ్చింది. 6 మంత్స్ తర్వాత మనకి మళ్ళీ ఇది అంతా ప్లాంట్స్ మంచిగా వచ్చి వడిలిపోయినాయండి. దీని ఫ్లవర్ ఇప్పుడు ఒక్కొక్కటి మనం ఇట్లా లాగుదామండి, చూద్దాం వస్తాయా రావని.
కిందికి.
చూడండి ఎంత బాగుందో. స్టార్ రెస్ట్ అండి. ఇది చాలా పెద్ద గ్రో బ్యాగ్లో పెట్టిన, చాలా అసలు ఈ సాయిల్ చూడండి, అసలు ఎర్త్వార్మ్స్ వల్ల మస్తు పొడి పొడిగా చాలా బాగుంది ఈ సాయిల్ అసలు. ఇప్పుడు సాయిల్ లోపట ఉన్నది ఎంత వెళ్తుందో చూద్దాం. చూడండి, పెద్ద రైజోమ్స్ వెళ్ళినాయి. మనం ఎన్ని పెట్టినామో లాంగ్ వీడియోలో నేను ఎన్ని మనమైతే రైజోమ్స్ ఎన్ని పెట్టినామో నేను లాంగ్ వీడియో చూపిస్తాను, అది చూడండి ఎన్ని వచ్చినాయో చూడండి.
ఇప్పటికైతే ఇన్ని వచ్చినాయి. ఇంకా కింద ఎన్ని వెళ్తాయి చూడాలి. కానీ ఒక 4 రైజోమ్స్ ఎన్నో పసుపు దుంపలు పెట్టినాము, ఎన్ని వచ్చినాయి చూడండి. ఇంకో ఇది మనం పెట్టింది, ఇది మనం పెట్టింది పాతది తెలుస్తుంది. దీనికి ఇన్ని వచ్చినాయి. ఇంకో మేము ఫస్ట్గా ఈ రైజోమ్స్ నాటుకున్నాము, పసుపు దుంపలు తెలుస్తుంది మనకు. ఇవి నాటుకున్నాము, ఇవి నాటుకుంటే ఎన్ని వచ్చినాయో చూడండి. ఇంకా ఫ్రెష్గా కడుక్కున్నాము, ఇన్ని వచ్చినాయి మన టెర్రస్ పైన ఒక్క గ్రో బ్యాగ్లోనే. మాకు ఎక్కువ రైజోమ్స్ లేవు కాబట్టి ఒక్కటే గ్రో బ్యాగ్లో అయిందండి. ఎక్కువ రైజోమ్స్ ఉంటే, ఎక్కువ దుంపలు ఉంటే ఎక్కువ నేను పెట్టడానికి నాకు పాసిబిలిటీ ఉండే. ఈసారి ఇవన్నిటిని మనం స్టోర్ చేసుకొని మనం మళ్ళీ మే వరకు వెయిట్ చేసుకొని ఇవన్నీ మనం నాటుకుంటే అప్పుడు నెక్స్ట్ 6 మంత్స్ మనం ఎక్కువ గెయిన్ చేయొచ్చు, దీన్ని ఇల్లు తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత బాగుంది, ఎంత మంచిగా వచ్చింది, ఎంత ఫ్రెష్గా ఉందో. పెద్ద గ్రో బ్యాగ్లో పెట్టినామండి. ఆ సాయిల్ కూడా చాలా లూజు, చాలా బాగుండే, చాలానే వచ్చింది. ఎంత రైజోమ్స్కి మనం ఎంత దీనికి ఎక్కువ ఫెస్టులు కూడా ఏం పెట్టలేదు, ఏం కంట్రోల్కి ఏం కొట్టలేదు, జస్ట్ వాటర్ ఇచ్చుకున్నాం అంతే. ఈ పసుపు అసలు మాకు అసలు దీన్ని ఎలా చేస్తారో కూడా పండిస్తారో కూడా తెలియదు. ఫస్ట్ టైం అనమాట మేము, మాకే చాలా ఎగ్జైట్మెంట్ ఉంది. దీన్ని మనం లాస్ట్కు మనం ఫైనల్ స్టేజ్కి ఉండే పసుపు చూసాం, కానీ దీనికి రైజోమ్స్ చూడడమే అప్పుడు పచ్చిగా చూడడమే ఫస్ట్ టైం. అండ్ దీన్ని మనం పండించి మనం ఈల్డ్ ఇంత తీసుకున్నామండి. ఏదో మనం పసుపు దుంప అంటే గట్టిగా ఎట్లా ఉంటుంది కదా, అలా కాదు ఇది. కొంచెం మంచిగా మనకి ఎలా అంటే అల్లంలా అని ఇట్లా ఇట్లా మెత్తగా ఉందండి ఇది. నాకు ఇలా ఉంటుందని కూడా తెలియదు. నేను రైజోమ్స్ నేను తీసుకున్నప్పుడు కూడా కొంచెం గట్టిగానే ఉండేవి, ఇది మాత్రం చాలా టెండర్గా ఉంది. ఈరోజు హార్వెస్ట్ చూసారు కదా. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం, మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. Thank you అండి. Thanks for watching.